శ్రీ మహాగణాధిపతి నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. కాళీకాల భైరవ స్వరూపాయ సిద్ధేశ్వరాయ నమో నమః. నేను శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతీ మహాస్వామి వారి శిష్యులలో నేను కూడా ఒకడిని. గురుదేవులకి లక్షల్లో శిష్యులు ఉన్నారు, లక్షల్లో భక్తులు ఉన్నారు. వాళ్ళలో నేను కూడా ఒక సామాన్య సాధకుణ్ణి మాత్రమే. నా అనుభవాలు ఎలాగైతే ఏదైతే గురుదేవుల అనుగ్రహంతో నేను సాధించిన దేవత అనుగ్రహం ఎలా ఉంది, గురుదేవుల అనుగ్రహం ద్వారా నేను దేవత అనుగ్రహాన్ని ఎలా సాధించగలిగాను, అలాగే నేను కష్టాల్లో ఉన్నప్పుడు గురుదేవులు నన్ను ఎలా కటాక్షించారు, నా సవా లక్ష సమస్యలు సందేహాలు ఉన్నప్పుడు గురుదేవులు నా సమస్యలకి సందేహాలకి సమాధానం ఎలా ఇచ్చారు, ఇలా రకరకాల అనుభవాలు ఇవన్నీ కూడా మీకు ముందు ముందు వీడియోలో అందజేస్తాను. నా సంకల్పం వల్ల ఒకటి, తోటి సాధకులందరికీ కూడా పరీక్షా దశలో కొన్ని కొన్ని ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ఆ ఇబ్బందులు ఉన్నప్పుడు సాధకుడు నిరుత్సాహపడతాడు, ఏమిటి ఇంకా దేవత అనుగ్రహించలేదు, ఎందుకు ఇలాగా అని. ఆ సమయంలో తోటి సాధకులు ఎవరైనా సరే వాళ్ళ యొక్క అనుభవాన్ని, దేవతాత్మకమైనటువంటి అనుభవాన్ని పంచుకున్నారంటే మళ్ళీ ఆ సాధకుడికి నూతన ఉత్తేజంతో ముందుకెళ్తాడు. ఖచ్చితంగా నన్ను కూడా దేవత అనుగ్రహిస్తుంది, ఆ సాధకుడిని అనుగ్రహించినప్పుడు నన్ను కూడా అనుగ్రహిస్తుంది అనే ఒక సంకల్పంతో మళ్ళీ సాధన ఇంకా తీవ్రత పెంచుతాడు. నా సంకల్పం వల్ల ఒకటే, గురుదేవుల యొక్క అనుగ్రహం ఎలా ఉంటుంది తన శిష్యుల మీద, శిష్యుల యొక్క అభ్యున్నతికి గురుదేవులు ఎలా సహాయపడతారు, దోహదపడతారు అని గురు భక్తులందరికీ కూడా నేను తెలియజేయాలని ఈ వీడియోలు ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాను. ఆ వీడియోలో గురుదేవుల యొక్క కటాక్షం ఎలా ఉంటుందనేది మీరందరూ కూడా ముందు ముందు తెలుసుకుంటారు. కావున ప్రేక్షకులందరూ కూడా ఎవరైతే గురు భక్తులు ఎవరైతే ఉన్నారో, ప్రముఖంగా శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి యొక్క లీలలు, ఆయన యొక్క కరుణా కటాక్షాలు ఎలా ఉంటాయో తెలుసుకునే తెలుసుకోవాలనుకునే వాళ్ళందరూ కూడా ప్రశాంతంగా ఈ వీడియోని చూసి మీ యొక్క ఆత్మ సంతృప్తిని పొందగలరు. ఒక్క విషయం మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను, కాళీకాల భైరవులు భూమి కలిసి భూమి మీద పంచభౌతికమైన శరీరం తీసుకొని భూమి మీద నిలబడితే ఆ నిలబడిన రూపం పేరే శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామివారు. ఆ స్వామివారి దగ్గర మంత్రం తీసుకోవాలన్నా, స్వామివారి యొక్క అనుగ్రహం పొందాలన్నా కొన్ని లక్షల జన్మలు పుణ్యం మనకు ఉండాల్సిందే. ఎందుకంటే అటువంటి కారణ జన్ముల దగ్గర కనీసం ఆయన కారణ జన్ముల యొక్క చూపు పడాలన్నా మనం ఎన్నో లక్షల జన్మల పుణ్యాలు చేసుకుంటే కానీ అది సాధ్యపడదు. కాబట్టి గురుదేవుడి యొక్క మహిమని, గురుదేవుడి యొక్క అనుగ్రహాన్ని అందరూ పొందాలని ఆశిస్తూ ఈ వీడియోలు ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాను. కాబట్టి భక్తులందరూ కూడా గమనించగలరు. శ్రీ సిద్ధేశ్వరాయ నమో నమః.